సంగం మండలం వెంగారెడ్డిపాలెం వద్ద ఆర్టీసీ బస్సు ఆటోను ఢీకొన్న ప్రమాదంలో అనసూయ నగర్ గ్రామానికి చెందిన వెంకటశేషయ్య, వరలక్ష్మి అనే భార్య భర్త మృతి చెందారు. వీరికి ముగ్గురు సంతానం ఉన్నారు. తల్లిదండ్రుల మృతితో ఇప్పుడు ఆ ముగ్గురు పిల్లలు అనాథలయ్యారు. కనీసం తమ తల్లిదండ్రులు ఇక తిరిగి రారు అన్న విషయం కూడా ఆ చిన్నారులకు అర్థం కావడం లేదు. వెంకటశేషయ్య, వరలక్ష్మిలది నిరుపేద కుటుంబం. బయట ప్రాంతాల నుంచి కూరగాయలు తీసుకొచ్చి ఊరూరా ఆటోలు తిరిగి కూరగాయలు అమ్ముకొని జీవనం సాగించేవారు. ఆ వచ్చిన డబ్బులతోనే కుటుంబ పోషణ జరుపుకొని పిల్లలను చదివించుకుంటున్నారు. ఇప్పుడు ఇలా రోడ్డు ప్రమాదంలో తల్లిదండ్రులు ఇద్దరు మృతి చెందడంతో ముగ్గురు పిల్లలు అనాథలయ్యారు. ప్రస్తుతం ఆ చిన్నారుల పరిస్థితి దయనీయంగా మారింది. చిన్న వయసులో పిల్లలకు తల్లిదండ్రులు దూరం అవడంతో గ్రామస్తులు కంటతడి పెట్టారు. దాంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రభుత్వం పిల్లలను ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఎవరు చేస్తారు?
ద్వారా ఎక్కువ చేస్తే మేలు పాపం. ముగ్గురు బిడ్డలు.
కూరగాయలు ఏం చేసేది? కూడికి ఏమైంది? నుంచి తీసుకొస్తా.
రేయ్ ఒరేయ్, ఏం పని లేదు నీకు.
మేము అందరం ఇక్కడ అనసూయనగర్ గ్రామంలో అందరం పల్లికాపు బీసీ కులానికి చెందినవారు. అందరూ వ్యవసాయం చేసుకుంటూ జీవనాధారం సాగిస్తుంటాము. ఉదయం లేచి నిద్రలేసి పొలాల్లో పని చేసుకోవటం, జీవనం కల్పించుకోవటం ఇట్లా సాగుతూ ఉంది. కానీ వెంకటశేషయ్య, వెంకట వరలక్ష్మి ఇద్దరు కూడా గత కొద్ది రోజుల నుంచి ఈ వ్యాపారం సొంతగా ఒక ఆటో తీసుకొని వ్యాపారం చేసుకుంటూ పంట పొలాల్లో పండిన కూరగాయలు తీసుకెళ్ళి పక్క పల్లెలకు అమ్ముకుంటూ ఆ జీవనం కల్పించుకుంటూ పిల్లల్ని పోషిస్తూ ఉన్నారు. ఇతను వీళ్ళకి nellore పెంచులయ్య వెంకట సుబ్బమ్మకి ఒక్కడే కుమారుడు, ఒక కుమార్తె. కుమార్తెకి పెళ్ళి అయిపోయింది. ఒకడు కొడుకు, కొడుక్కి ముగ్గురు పిల్లలు. ఈరోజు ఉదయం రోజు క్రమంలాగానే ఈరోజు ఉదయం వ్యాపారానికి ఆరు గంటలకు బయలుదేరినారు. ఈ పొగమంచు కారణంగా వెంగారెడ్డిపాలెం సమీపంలో యాక్సిడెంట్ జరిగింది.
ఆర్టీసీ బస్సు ఎదురుగా ఢీకొట్టడంతో వెంకటశేషయ్య అక్కడికక్కడికే మరణించినాడు. వెంకట వరలక్ష్మి అన్న బతుకుది అనే ఉద్దేశంతో ఉన్నాము. ఆమె కూడా హాస్పిటల్కి తీసుకెళ్లే క్రమంలో ఆమె కూడా చనిపోయింది. ఇద్దరు ముగ్గురు పిల్లలు అనాథలు అయిపోయినారు. ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళకి ఏదైనా ఆర్థిక సహాయం ఇప్పించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుచున్నాము. పిల్ల ఆర్టీసీ సిబ్బంది కూడా దీనిపై చొరవ తీసుకొని ఆ కుటుంబాన్ని ఏదో ఒక విధంగా ఆదుకోవాలని, ప్రభుత్వం తరపున ఏదైనా పథకాలు వస్తే పిల్లలకి చదువులకు కానీ ఏదైనా పెన్షన్ ఇప్పించడం కానీ అటువంటి ఏదైనా కార్యక్రమం ఉంటే వెంబటే ప్రభుత్వం చొరవ తీసుకొని వాళ్ళకి ఆర్థిక ఆర్థిక సహాయం చేసి వాళ్ళకి న్యాయం చేయవలసిందిగా కోరు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.